అందరికీ నమస్కారం అండి. మన భారతదేశంలో ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ఎన్నో ఆశ్చర్యకర్త ఎన్నో అద్భుతాలను కలిగిన దేవాలయాలు ఉన్నాయి. మన దేశంలో ఉన్న ఆశ్చర్యాన్ని కలిగించే అద్భుతమైన దేవాలయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. సంవత్సరానికి ఒక్కసారే తెరిచే ఆసాంబా దేవాలయము కర్ణాటకలో ఉంది. ఈ అమ్మవారికి పెట్టిన నైవేద్యము సంవత్సరం తర్వాత దేవాలయము తలుపులు తెరిచిన తర్వాత అలాగే చెడిపోకుండా ఉంటుంది. నీటితో దీపం వెలిగించే దేవాలయము మధ్యప్రదేశ్ గడియఘాట్ మాతాజీ మందిరము. అమ్మవారు కలలో పూజారికి కనపడి ఇక నుంచి దీపం నీటితో వెలిగించమని చెప్పింది. ఇప్పటికీ కూడా ఆ దేవాలయంలో అలాగే జరుగుతుంది. స్వామివారు స్వయంగా ప్రసాదం తినే దేవాలయము కేరళ శ్రీకృష్ణ దేవాలయము, బృందావనం రాధాకృష్ణ శయన మందిరము, పన్నెండేళ్లకొకసారి పిడుగుబడి తిరిగి అతుక్కునే దేవాలయము బిజలి మహాదేవ్ ఆలయము. సంవత్సరానికి ఒకసారి సూర్యకిరణాలు తాకే దేవాలయాలు నాగలాపురము వేదనారాయణ స్వామి దేవస్థానము, కొల్లాపూర్ లక్ష్మీ దేవస్థానము, బెంగళూరు గంగాధర్ దేవస్థానము, అరసవెల్లి సూర్యనారాయణ దేవస్థానము, మొగిలేశ్వర్ కోదండరామ దేవాలయము కడప జిల్లా. నిరంతరము జలం ప్రవహించే దేవాలయాలు మహానంది, జంబుకేశ్వర్, బుగ్గ రామలింగేశ్వర్, కర్ణాటక కమండల గణపతి, హైదరాబాద్ కాశీబుగ్గ శివాలయము, బెంగళూరు మల్లేశ్వర దేవాలయము, రాజరాజేశ్వర్ బెల్లంపల్లి శివాలయము, సిద్ధగంగా దేవాలయము. నిరంతరం జ్వాలారూపంలో వెలుగుతూ దర్శనమిచ్చే దేవాలయాలు అమ్మవారు జ్వాలగా వెలిగే జ్వాలాముఖి దేవాలయము, నిరంతరం జ్వలించే అరుణాచలేశ్వర్ దేవాలయము, మంజునాథ్ దేవాలయము, శ్వాస తీసుకునే కాళహస్తీశ్వర్ దేవాలయము, సముద్రమే వెనక్కు వెళ్లే గుజరాత్ నిష్కళంక మహాదేవ్ దేవాలయము, నలభై ఏళ్లకు ఒకసారి సముద్రజల పూజ జరిగే పుంగనూరు శివాలయము, స్త్రీవలే నెలసరి అయ్యే అస్సాం కామాఖ్య అమ్మవారి దేవాలయము, కేరళ దుర్గామాత దేవాలయము, ఉత్తరాయణం దక్షిణాయనంలో రంగులు మారే తమిళనాడు అతిశయ వినాయకర్ దేవాలయము, పౌర్ణమికి తెల్లగా అమావాస్యకు నల్లగా రంగు మారే తూర్పుగోదావరి పంచారామ సోమేశ్వరాలయము, పాపపుణ్యాలను బట్టి నీరు తాకే శివగంగ నెయ్యి వెన్నగా మారేది ఇక్కడే. నిరంతరం పెరుగుతున్న విగ్రహాలు కాణిపాకము యాగంటి బసవన్న, కాశీ తిలబండేశ్వర్, బెంగుళూరు బసవేశ్వర్, బిక్కవోలు లక్ష్మీ గణపతి. స్వయంభువుగా సంవత్సరానికి ఒకసారి వెలిసే అమర్నాథ్, ఆరు నెలలకు ఒకసారి తెరిచే బదరీనాథ్, కేదారినాథ్, గుహ్య కాళామందిరము, సంవత్సరానికి ఒకసారి తెరిచే ఆలయాలు అసాంబా దేవాలయము, హాసన్ కర్ణాటక. సంవత్సరం తర్వాత పెట్టిన అన్నప్రసాదాలు కూడా చెడిపోకుండా ఉంటాయి. ఒంటి స్తంభంతో యుగాంతానికి గుర్తుగా ఉండే పూణే కేదారేశ్వర్ దేవాలయము. ఇక్కడ వేడి ఇక్కడ వేసవి వేడిలో కూడా నీరు చల్లగా ఊరుతుంది. రూపాలు మారే దేవాలయాలు ఉత్తరాఖండ్ రో రోజు మూడు రూపాలు మారే దారీదేవి దేవాలయము. మనిషి శరీరం వలె ఉండే ఆలయాలు హేమాచల నరసింహస్వామి దేవాలయము, శ్రీశైలం దగ్గర ఉన్న ఇష్టకామేశ్వరి దేవి ఆలయము. మనిషి వలె గుటకలు వేస్తూ పానకం తాగే పానకాల నరసింహస్వామి దేవాలయము.
అన్నం ఉడికినంత వేడిగా నీరు ఉండే యమునేత్రి దేవాలయము. ఛాయా సోమేశ్వరం స్తంభం నీడ ఉంటుంది. హంపి విరూపాక్ష దేవాలయంలో గోపురం నీడ ఒకే చోట పడుతుంది. బృహదీశ్వర్ ఆలయము నీటిలో తేలే విష్ణువు నేపాల్లో ఉంది. ఇంకా తిరుమల వెంకటేశ్వర స్వామి, అనంత పద్మనాభ స్వామి, రామేశ్వరం, కంచి, చిలుకూరు బాలాజీ, భద్రాచలం, అన్నవరం, పూరి, పక్షులు ఎరగ పక్షులు ఎగరని పూరి, సముద్రఘోష వినని పూరి, సముద్రం వైపే గాలి వీచే పూరి, గోపురం నీడబడని పూరి, దేవునికి సమర్పించగానే గుమగుమలాడే పూరి ప్రసాదము. ఇవన్నీ కూడా మనకు తెలిసిన కొన్ని మహిమాన్వితమైన దేవాలయాలు. ఇటువంటి దేవాలయాలు దేశంలో కొన్ని వేల దేవాలయాలు ఉన్నాయి. దేవుడు నడయాడే నేల ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.